గణేషాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్య నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ప్రదోషకాల శని త్రయ్యోదశి వచ్చింది చాలా పర్వదినం అయితే ఎవరైతే ఈ శని దోషాలతో ఇబ్బంది పడుతున్నారు అందులో ముఖ్యంగా సింహరాశి వారికి ఏమో అష్టమ శని ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని కుంభ కుంభమేన మేషరాశి వారికి ఏళ్ళనాటి శని ఇలాగే కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా శని మహాదశ నడవడం ఇలా జరుగుతుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒకటి ఈ యొక్క ఈ అద్భుతమైన కార్యక్రమం పాల్గొనవచ్చు ముఖ్యంగా ఈ ఐదు రాశులు వారు ఖచ్చితంగా శని దోషంతో ఇబ్బంది పడుతున్నారు ఇంకా ఎవరైతే శని దోషంతో అంటే ఏ పనులు జరక్క ఏ కోరికలో తీరక ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు ఇలాగే మానసిక ప్రశాంతత లేకపోవడం ఇలాగే ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా శనిదేవుడు అనుగ్రహం ఉంటే అన్ని రకాల పనులు జరుగుతాయి కాబట్టి ఈ ప్రదోషకాల చరిత్ర త్రయోదశి రోజున మా సంపూర్ణ శనైశ్వ గ్రహ దోష పరిహార శాంతి అనేటటువంటి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది ఈ సందర్భంగా ఏంటంటే ఆ రోజు ఉదయం నుంచి కూడా కొంతమంది బ్రాహ్మణ అంటే ఋత్వికులు విగ్ ఋత్వికుల చేత మా పీఠంలో విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము అలాగే తిల మండప ఆరాధన అలాగే అందులోనే శనీశ్వరుని ఆవాహన చేసి శనీశ్వరునికి సంబంధించినటువంటి మండపారాధన చేసి తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది శనికి అలాగే శని మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడం అలాగే మృత్యుంజయ మంత్రాన్ని ఆయుష్ ఆయుష్పరమైనటువంటి మంత్రాన్ని కూడా పారాయణ చేయించడం జరుగుతుంది దాంతోపాటుగా గణపతి లక్ష్మీ గణపతి అలాగే నవగ్రహ మృత్యుంజయ శనికి సంబంధించిన మూల మంత్రంతో కూడా ఈ యొక్క హోమాలవి కూడా నిర్వర్తింపచేయడం జరుగుతుంది అందులోనే ఆయుషు హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే శనికి సంబంధించి మూలమంత్రంతో తర్పణాలు చేయించడం జరుగుతుంది వాటితో పాటుగా శని సంగనాపూర్లోను మందపల్లిలోనూ కూడా కొంతమంది బ్రాహ్మలు ప్రమాయించి మీ గోతనామాలతో అక్కడ ఉండే బ్రాహ్మలకు ఇచ్చి కూడా వాళ్ళ చేత ఈ తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఇన్ని రకాల కార్యక్రమాలు ఆ శని త్రయోదశి సందర్భంగా మాపేటల్లోను అలాగే శని సంగనాపూర్లోను అలాగే మందపల్లిలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా కూడా నిర్వర్తింపచేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల సమస్త శని దోషాలు తొలగి మీకు రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొనండి దీంట్లో పాల్గొనాలను ఉద్దేశించుకున్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు అలాగే మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు రాసుకుని చక్కగా ఈ కార్యక్రమాలు చేసి ప్రసాదం మీకు కొరియర్ చేయిస్తాం దీనికి అయ్యేటటువంటి ఖర్చు ఎంత అయ్యా కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి అని ముందుగా తెలియచేస్తూ ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇంకా సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకునేట్లయితే కనుక కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి తప్ప పెద్ద విశేషంగా కనపడటం లేదు జాగ్రత్తగా ఉండాలి వ్యసనాలకి దూరంగా ఉండాలి షేర్లోను ట్రేడింగ్లోను డబ్బులు పెడితే నష్టపోతారు ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకునే మీరు వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఇక ప్రాణ స్నేహితులతోటి అనవసరమైన తగాదాలు లావాదేవీలు జరిపితే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి స్నేహితులనే కదా అని చెప్పేసి అప్పులు ఇవ్వడాలు అప్పులు తీసుకోవడాలు కూడా మంచిది కాదు సమయస్ఫూర్తిగా మాట్లాడకపోతే లేదా మంచిగా సౌమ్యంగా మాట్లాడకపోతే గొడవలు పెరిగిపోతాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మిమ్మల్ని ప్రేమించుకునే వారితోటి గొడవలు కనపడతాయి ఇంట్లో వాళ్ళతోటి భార్యాభర్తల మధ్య పిల్లలతోటి కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండాలి ఒంటరిగా ప్రయాణం చెయ్యకండి రాత్రి ప్రయాణాలు వాయిదా వేయండి మద్యపానం సేవించి వాహనాలు నడపకండి సెల్ ఫోన్లు చూస్తూ కూడా వాహనాలు నడపకండి సీట్ బెల్ట్ హెల్మెట్లు ఖచ్చితంగా పెట్టుకోండి అలాగే చెడు స్నేహితుల వల్ల పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి వ్యసనాలకి చెడు స్నేహితులకి జోదానికి బెట్టింగ్లకి స్కాములకి షేర్స్కి దూరంగా ఉండాలి కొంతమంది ద్రోహులని చెప్పి కూడా నమ్మ నమ్మి మోసపోవడం నమ్మక ద్రోహాలు గురవడం జరిగే అవకాశం ఉన్నాయి ఎవరికి డబ్బులు ఇవ్వకండి అప్పులు ఇవ్వకండి అరువులు ఇవ్వకండి కొత్తగా అప్పులు పెద్దగా చేయకండి అత్యవసరమైతే తప్ప స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి వ్యామోహాలకు దూరంగా ఉండాలి అతి కోపం వల్ల అతిగా మాట్లాడడం వల్ల మిమ్మల్ని మీరు పాడు చేసుకోవడం మనసు పాడయ్యే అవకాశాలు గొడవలు కనబడతాయి జాగ్రత్త మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కనబడటం లేదు అలాగే పెట్టుబడులకు తగ్గ లాభాలు కనబడటం లేదు కాబట్టి ఓర్పు సాహనంతో వ్యవహరించాలి అలాగే వ్యాపారస్తులకి క్రయ విక్రయాల్లో స్వల్ప నష్టాలు కూడా కనపడుతూ ఉన్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి అలాగే రుణ సమస్యలు బాగా ఇబ్బంది పెట్టడం గతంలో చేసిన రుణాలు తీర్చకపోవ తీర్చలేకపోవడం స్త్రీ వ్యామోహాలు వివాహేతర సంబంధాలు ప్రభావం కనపడుతోంది కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని చేసే తప్పుల వల్ల నష్టాలు ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగస్తులకి ఉద్యోగ నష్టాలు దాడులు కొన్ని రకాల ఐటీ దాడులు లాంటివి జరిగే అవకాశాలు బిజినెస్ దాడులు ఇబ్బందులు పెడతాయి నోరు జారడం వల్ల గొడవలు కనపడతాయి జాగ్రత్త అనవసరమైన కోరికలకు పెరిగిపోవడం వల్ల చిన్న చిన్న వస్తువులు పెద్ద అలాగే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ యంత్ర పరికరాలు వాహనాలు కొనుగోలు చేయడానికి అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్దవై పెరిగి ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆరోగ్య పట్ల శ్రద్ధ పెట్టడం వ్యాయామాలు చేయడం ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఒకసారి టెస్టులు చేయించుకోవడం మంచిది డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది పెట్టుబడుల విషయంలో తప్పుడు పెట్టుబడులు కనపడుతున్నాయి పొలాలు స్థలాలు భూములు గృహాలు కొనేటప్పుడు ఎక్కువ జాగ్రత్త తీసుకోండి వాహనాలు మార్చేటప్పుడు జాగ్రత్త బంగారం కూడా క్రయ విక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఉద్యోగాల్లో సమస్యలు ఎరుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి వాహన ప్రమాదాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి వివాహాలు కూడా కుదిరింటిటే కుదిరి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు పెరిగి విడిపోయేదాకా వెళ్ళే పరిస్థితులు భార్యాభర్తల మధ్య కూడా గొడవలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే సమయానికి నిద్ర లేకపోవడం సమయానికి తినలేకపోవడం ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వ్యాయామం చేయకపోవడం బయట ఆహారాలు తినడం ఫాస్ట్ ఫుడ్లు జంక్ ఫుడ్లు ఆయిల్ ఫుడ్స్ తినడం వల్ల కూడా మీ ఆరోగ్యాన్ని పాటు చేసుకునే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త భారీ ఆభర్తల మధ్య కూడా అనవసరమైన చికాకులు ఇంట్లో సమస్యలు పెరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి అలాగే టైం వేస్ట్గా పనులు కనపడుతున్నాయి అనవసరమైన పనులు చేసి టైం వేస్ట్ చేసుకోవడం అనమాట కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి విద్యార్థి విద్యార్థులు కూడా చెడు స్నేహితుల వల్ల చెడు వ్యసనాల వల్ల సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల ప్రేమ వ్యవహారాల వల్ల ఏకాగ్రత లోపించే అవకాశము చదువు పట్ల టార్గెట్ రీచ్ అవ్వలేని పరిస్థితులు కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి ఉద్యోగపరంగా ఆటంకాలు మెంటల్ టెన్షన్లు బాగా పెరిగిపోయే అవకాశాలు శ్రమకు తగ్గ గుర్తింపు ఎదుగుదల గురుతు లేదు కనపడటం లేని పరిస్థితి కనపడుతోంది స్త్రీలకి ఇరుగుపరుగు వారితో అనవసరమైన తగాదాలు కుటుంబంలో చికాకులు మానసిక అశాంతి విరక్తి ఆలోచనలు అనారోగ్య సమస్యలు ప్రేమించిన వ్యక్తులకు దూరం అవ్వడము భర్తతో విభేదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకి వడ్డీ తా వడ్డీ తాగట వ్యాపారస్తులందరూ కూడా అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయి మిగతా అన్ని రంగాల వ్యాపారస్తులకి ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మంటప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లు డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకలలు రావడము శత్రువులు పోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాంత పిశాచాతి గాలు సోకేన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి